పైనంటే ఆఫీసర్స్ వచ్చేస్తుంది సార్. మనకెన్ని వచ్చాయేం రావు. మనకి తగిలేరైనా ఇటు పక్క కర్నూలు జిల్లాలో పడితేనే మనకు వచ్చేది. కూర్చో. ఫోటో తీసుకో ఒక్క నిమిషం. ఆహా, వీడేనా?
కావాలా ఏమన్నా? సరే, ఇందులో తీసుకొని.
వేరే కేసు.
ఇచ్చి మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీరు ఐదు లక్షలు ఇవ్వండి, పది లక్షలు ఇవ్వండి అని మోసం చేస్తే పాపం వాళ్ళు తెలియక డబ్బుల్ని బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ అలాగే డాక్టర్లు బేస్ చేసుకొని ఈ ఈ సైబర్ క్రైమ్ నడుస్తూ ఉంది. అలాగే ఇంకో కొత్త స్కామ్ కూడా వచ్చింది. షేర్లు మీరు మా కాడ షేర్లు పెట్టండి, ఈ షేర్లు పెడితే మీకు మంచి లాభాలు వస్తాయని చెప్తున్నారు. ఈరోజు ఒక వంద రూపాయలు ఇస్తే వాళ్ళు రేపు ఆ వంద రూపాయలకి రెండు వందల రూపాయలు ఇస్తున్నారు. అలాగే మనం అమౌంట్ పెంచుకుంటూ పోతూ ఉంటే ఒక పదిహేను పదిహేను రోజులకల్లా వాళ్ళు మన కాడ లక్షల్లో డబ్బులు సేకరించేసి మనం మోసం చేయడం జరుగుతుంది. దయచేసి ఈ మోసాలు గమనించి జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాము. అలాంటి సమాచారం మీ దగ్గర ఏమైనా ఉంటే మాకు తెలియజేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా కూడా మేము తగు చర్యలు, చట్టమైన చర్యలు తీసుకుంటున్నామని కోరుకుంటున్నాము. దయచేసి ఎవరు ఈ ప్రజలు ఇలాంటి మత్తులో పడ మత్తులో పడి మోసపోకూడదని నేను కోరుకుంటున్నాను. Thank you. Rural ప్రజలకి నా నమస్కారాలు. గత సంవత్సరము అక్టోబర్ నెలలో గిద్దలూరులో డిఏ గో జ్యువెలరీ షాప్లో అలాగే ప్రణవి జ్యువెలరీ షాప్లో ఒక గుర్తులేని వ్యక్తి వచ్చేసి నేను గోల్డ్ తీసుకుంటున్నానని చెప్పేసి వాళ్ళని మోసం చేసి, మీరు డబ్బులు కావాలంటే నా బైక్ మీద ఎక్కండి, నేను మా ఊరి పక్క ఊరే, అక్కడ పోయి మీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి నమ్మించి ఆ బైక్ మీద గుమస్తాని ఎక్కించుకొని దూరం పోయిన తర్వాత అతను దింపేసి అతని మీద అతను భయపెట్టి అతని దగ్గర ఉన్న జ్యువెలరీ తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద మేము గిద్దలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాము. మన ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ సారు ఉత్తర్వుల మేరకు ఒంగోలు సిసిఎస్ సిఏ గారైన జగదీష్, అలాగే నేను, అలాగే మన ఎమ్మెల్యే గారు ఆ మూడు గ్రూపులుగా ఏర్పడి దీన్ని టెక్నికల్గా, నాన్ టెక్నికల్గా చేసుకుని దీని మీద బాగా ప్రయత్నించి ఈరోజు ఈ ముద్దాయి ఎవరైతే ఈ దొంగతనం చేసిన ముద్దాయి అతను సీసీ ఫుటేజ్ మేము కలెక్ట్ చేసుకొని, అలాగే అతను బైక్ ఉపయోగించిన ఆ బైక్ నెంబరు అవి మొత్తం బేస్ చేసుకొని ఈరోజు అతను ఈ గిద్దలూరు ఆదర్శ బీడీ బీడీ కాలేజ్ వద్ద అతను పట్టుకోవడం జరిగింది. అతను విచారిస్తే అతని పేరు వివరాలు తెలియజేయడం జరిగింది. అతని పేరు ఇరగవరెడ్డి శ్రీనివాసరెడ్డి, తండ్రి సుబ్బారెడ్డి, అతని వయసు సుమారు యాభై ఒక్క సంవత్సరాలు. ఇతను తిరుచినా తిరుచినారు తిరుపతి అని తెలియజేయడం జరిగింది. అలాగే ఇతను ఈ విధంగా ఒక గిద్దలూరు కాకుండా అలాగే నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో చేశాడు, అలాగే చేజర్ల మండలంలో చేశాడు, అలాగే నెల్లూరు జిల్లా సీతాపురం సీతారాంపురంలో కూడా చేశాడు, అలాగే జమ్మల కడప జిల్లా అయిన జమ్మలమడుగులో కూడా ఈ విధంగా వాళ్ళ జ్యువెలరీ షాప్కి వెళ్ళి వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర జ్యువెలరీ దొంగతనం చేయడం జరిగింది. ఈ అన్నింటి మీద ఇవన్నీ కేసులు కట్టి కేసులు కట్టడం జరిగింది. వాటి మీద ఈరోజు ముద్దాయి దగ్గర నుంచి సుమారు అరవై ఆరు గ్రాములు గోల్డ్ కూడా మనము రికవరీ చేయడం జరిగింది. ఈ ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి మన గిద్దలూరు ఏఎఫ్జిఎం కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ నిమిత్తం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.